అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున సమాజ శ్రేయస్సు ఇది మన బాధ్యత సంస్థ సభ్యులు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న కన్నబిడ్డలను చూసుకుంటూ కాలం వెళ్లదీస్తున్న మాతృమూర్తులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా దెందులూరు మండలం కొవ్వలి గ్రామానికి చెందిన సమాజ శ్రేయస్సు ఇది మన బాధ్యత అనే సంస్థ సభ్యులు చీర, పసుపు, కుంకుమ, గాజులు అందజేసి సత్కరించారు. గ్రామంలో సుమారు 20 మంది దివ్యాంగులు మంచానికే పరిమితమయ్యారని, వారిని సాకుతున్న మాతృమూర్తులను అభినందించడం కనీస బాధ్యతని అన్నారు. ఎన్నో వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ పొరుగు వారికి సహాయపడుతున్న సమాజ శ్రేయస్సు ఇది మన బాధ్యత సంస్థ సభ్యులను పలువురు అభినందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పసుపుర్తి మమత, జాస్తి ఉమాదేవి, మాసిన శ్రావణి, వెదుళ్ల శివపద్మవాణి, గారపాటి సితార, గురువెల్లి మాధురి, బోడ రాజ్ కుమార్, బూరెల వెంకటేశ్వరరావు, నిట్ట రజనీకుమారి తదితరులు పాల్గొన్నారు.
15,000 రాయించమంటారు.
వస్తాయి.
హాస్పిటల్ జాయిన్ చేశానండి. జాయిన్ చేసిన కాడి నుంచి ఇక పిల్ల ఇంక ఎలాగంటే అలాగ అయిపోయిందండి. ఇంకా పిల్ల వయసు వచ్చే కాడి నుంచి కూడా అలాగ అయిపోయిందండి. అలా చూసుకుంటా అలా చూసుకుంటా బాగు చేసుకుంటా ఉన్నా కానీ పిల్లలు మనిషి అవ్వలేదు. తిరుగుతానే ఉన్నానండి ఈ రీతిగా.
ఇప్పుడు మీరు బయటికి వెళ్ళాలంటేనమ్మా?
ఆ పాప వెళ్తే నేను ఇంటికాడే ఉంటాను. ఆ పాప మంచి చెడ్డ అన్నం తిని పెట్టాలని బాత్రూమ్ తీసుకెళ్తాను, టాయిల్లో కూర్చొని.
మరి అంతే తెలియదు కదమ్మా.
మీరు ఇంటికాడ నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే
ఎక్కడికి ఎవరో ఒకళ్ళు ఉంటారట.
మా ఆయన ఉంటాడండి.
ఆవిడ లేకపోతే ఎవరో ఒకళ్ళు వచ్చి వెళ్తారు మరి.
మా ఆయన ఉంటాడండి, మా అబ్బాయి కూడా ఉంటాడండి. నేను ముఖ్యమైన పని ఉంటే కనుక ఎవరో ఒకళ్ళు ఉంటారు.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.